హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి, ఏదైనా స్నాక్స్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చేసుకునే ఒక టేస్టీ స్నాక్స్ రెసిపీని చూద్దాం. ముందుగా ఇలా బౌల్లోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకొని జల్లించుకోవాలి. అలాగే ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ పిండిని కూడా ఇలా జల్లించుకోవాలి. తర్వాత ఇందులోకి అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ సాల్ట్ వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి 2 స్పూన్ల బొంబాయి రవ్వను వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చీలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న చిన్న ఆనియన్ని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకొని అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని పోస్తూ కలుపుకోవాలి. చూడండి, ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోవాలి. ఆయిల్లో ఎన్ని పట్టితే అన్ని వేసుకోవాలి. వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని ఇలా జాలిగరిటెలోకి తీసుకోవాలి. ఇలానే పిండి అంతా చేసుకోవాలి.
అంతే అండి, మీకు నచ్చిన చట్నీతో వేడివేడిగా తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. టేస్టీగా ఉండి అప్పటికప్పుడు చేసుకునే ఈ స్నాక్స్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఇచ్చే స్ప్రౌట్స్తో చేసుకునే ఒక మంచి హెల్దీ స్నాక్స్ రెసిపీని చూద్దాం. ఇలా చేసినట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. ఇలా బౌల్లోకి ఒక కప్పు పెసలను వేసుకోవాలి. అదే కప్పుతో మరో కప్పు శనగలను వేసుకోవాలి. ఇందులోకి వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఈ పెసళ్ళు శనగలు మునిగే వరకు వాటర్ని పోసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి ఎంత చక్కగా నానాయో. ఇప్పుడు ఇందులోని వాటర్ని అంతా వంపేసి ఓసారి శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఇలా కడుక్కున్న తర్వాత ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఈ క్లాత్ని వాటర్లో తడిపి నీళ్ళేమీ లేకుండా పిండుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నానపెట్టుకున్న పెసలు శనగలను వేసుకోవాలి. తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిని వన్ డే అంతా పక్కన పెట్టుకోవాలి. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి మొలకలు ఎంత బాగా వచ్చాయో. వీటిని ఇలా చిల్లుల గిన్నెలోకి వేసుకొని ఓసారి శుభ్రంగా కడుక్కోవాలి. ఈ మొలకలను ఓసారి నీట్గా కడుక్కున్న తర్వాత ఇలా మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోంచి కొన్ని మొలకలను తీసుకోవాలి. తర్వాత మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చిని వేసుకోండి. నేను ఇక్కడ 8-9 వరకు పచ్చిమిర్చీలను వేస్తున్నాను. అలాగే చిన్న అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర వేసుకొని అర స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే టేస్ట్కు తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత వేరొక బౌల్లోకి వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, అలాగే సన్నగా తరిగిన ఒక చిన్న ఆనియన్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2 స్పూన్ల బియ్యం పిండిని వేసుకోవాలి. ఈ బియ్యం పిండి వేసుకోవడం వలన ఈ గారెలు మంచి క్రిస్పీగా వస్తాయి. అలాగే మనం పక్కన పెట్టుకున్న కొన్ని మొలకలను ఇలా బాగా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా గారెలా వేసేలా ఉండాలి ఈ పిండి కన్సిస్టెన్సీ అనేది. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత వీటిని ఇలా గారెలా చేసుకొని ఆయిల్లోకి ఎన్ని పడితే అన్నీ నిదానంగా వేసుకోవాలి. వీటిని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకోవాలి. ఇదే విధంగా అన్నీ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి స్ప్రౌట్స్తో చేసుకునే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.